నెల్లూరు నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు నెల్లూరు జిల్లా కలవాయి మండలం పెన్నబద్దవోలు గ్రామానికి చెందిన కలవాయి బుచ్చమ్మ కలెక్టర్ కు వినతి పత్రం అందజేస్తూ గ్రామంలో ఇంటికి రెండు వైపులా ప్రభుత్వ రహదారి ఉన్నదని కానీ ఇంటి పక్కన ఉండే వ్యక్తి రహదారికి అడ్డంగా ముళ్ల కంచెను ఏర్పాటు చేయడంతో రాకపోకలకు ఇబ్బందిగా ఉందని కావున అధికారులు పరిశీలించి న్యాయం చేయవలసిందిగా అధికారులకు విన్నవించారు చివురి వల్ల కావట్లేదు సార్ పంచాయతీ సెక్రటరీ సారు ఎంఆర్ఓ సారు ఎవరు వచ్చినా కూడా దానికి సమాధానం లేదు సార్ అతను డయాలసీ పేసింటని ఆపేస్తున్నారు సార్ దారి విషయము తూర్పు దగ్గర తూర్పు ఆకిలికి కంపేస్తున్నారు పర్వంటి ఆకిలికి కంపేస్తున్నారు ఏమన్నా అంటే రాళ్లతో కొట్టడానికి దాడి చేయడానికి వస్తున్నారు సార్ అది సార్ నా సమస్య కలెక్టర్ సార్ మాట్లాడడానికి వచ్చాను సార్ పిల్లలు కూడా స్కూల్కి వెళ్తుంటే రాళ్లతో దాడి చేస్తున్నారు సార్ మచ్చుగత్తులు ఎత్తుకొని వచ్చేది అలా చేస్తున్నారు సార్ నిజమాలు పెంచలేయని మా ఇండ్ల దగ్గర సార్ మా ఇంటి పక్కనే సార్ వాళ్ళు నాకు దారి సమస్య సార్ నాకు దారి కావాలి సార్ ఇంట్లోకి వెళ్ళేదానికి రెండు ఇరువల్ల దారి లేకుండా ఇంట్లోనే ఉన్నాను సార్ నేను దానికోసమే సార్ కలెక్టర్ సార్ దగ్గరకు వచ్చాను సార్ నేను సారు రేపు సోమవారం వచ్చి కలవమన్నారు సార్ అదే సార్ సార్ చెప్పింది దారి కావాలి సార్ అధికారులందరూ పరిషాదించి పరిశోధించి నాకు న్యాయం చేయాలి సార్ ఎస్ఐ సార్ గారు అదే చెప్తున్నారు సార్ ఎస్ఐ గారు ఏమన్నారు మేము చేసేదేమో చేస్తున్నాం పంచాయతీ సెక్రటరీ గారు కంప్లైంట్ ఇచ్చాము ఎఫ్ఐఆర్ గారు తీసుకున్నాం సార్ మేము అడిగితే ఏమంటున్నారంటే అతను డయల్సి పేషెంట్ వెళ్ళి కలెక్టర్ గారిని కలవమంటున్నారు సార్ ఎస్ఐ సార్ గారు అదే సార్ చెప్తున్నారు ఎట్టయినా సరే మాకు అందరూ కలిసి న్యాయం చేయాలి సార్ నాకు ఇంట్లోకి వెళ్ళడానికి దారి కావాలి